ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ఏకత్రింశ స్తబకము శ్లోకం మరియు తాత్పర్యము 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. వాక్యాని వక్తుం యది తే రసజ్ఞే రసోజ్వలాని వ్యసనం గరీయః కిం వా నమోంతాని సుధాం కిరంతి నామాని నో సంతి కుమారమాతుః. తాత్పర్యము: రసగ్రహణ పారీణవగు నాలుక రసవంతములైన కావ్యములను చెప్పవలని నీకు తీవ్రమైన వాంఛ ఉన్న ఎడల అమృతమయములు నమః పదాంతములైన పార్వతీనామములు లేవా? శ్లోకం 11. యద్గీయతే శైలసుతాభిధానం తదేవ బోధ్యం సుకృతం ప్రధానం అజ్ఞానలోకస్య కృతే భణంతి యజ్ఞాది పుణ్యాని పరాణి విజ్ఞాః. తాత్పర్యము: పార్వతీనామగానమే ప్రధానమైన పుణ్యమని గ్రహింపవలెను. అజ్ఞులగు జనుల కోసము విజ్ఞులు యజ్ఞము మొదలగు పుణ్యములు ప్రధానములు చెప్పుదురు. శ్లోకం 12. సామ్నా ప్రయుక్తేన జగద్వశే స్యాత్ నామ్నా సదుక్తేన జగద్వినేత్రి వేదోభయం సమ్యగిదం కృతీయో భవే భయం తస్య కుతోపి న స్యాత్. తాత్పర్యము: సామోపాయము వలన ప్రపంచము వశమగును. నిరంతరము నామోచ్చారణ వలన లోకేశ్వరైన ఉమాదేవి వశమగును. ఈ రెండు విషయములు తెలిసిన వానికి జన్మలో ఎట్టి భయము కలగదు. అనగా ప్రపంచ భయము, జన్మ భయము రెండునూ కలగవని భావము. శ్లోకం 13. సంకీర్తనాతుష్యతి సర్వయోషా దుష్టాత్మభీష్టం నదాతి ఐషా ఇమం త్వవిజ్ఞాయ జగత్తుపాయం వ్రజంత్యపాయం బహుదా మనుష్యాః. తాత్పర్యము: శివకామిని అయిన పరమేశ్వరి నామ సంకీర్తనము వలన సంతోషించి అభీష్టమును తప్పక నెరవేర్చును. ప్రపంచమునందరి జనులు ఈ ఉపాయము నెరుగక బహువిధముల కీడు పొందుతున్నారు. శ్లోకం 14. భాషే భుజంగాభరణ ప్రియాయ నామాని కామా నిరతాన్ విహాయ అపి ప్రపంచాతి ఘోరకృత్యం కరోతి కిం మాం తరుణేరపత్యం. తాత్పర్యము: ఇతరములైన కోరికలన్నిటినీ విడిచిపెట్టి శివప్రేయసియగు పార్వతీదేవి నామములనే ఉచ్చరింతును. స్మరింపదగని క్రూర కర్మములు చేసిన వాడైనను నన్ను యముడు ఏమి చేయగలడు? శ్లోకం 15. యజ్ఞేన దానై కఠినవ్రతైర్వా సిద్ధిం యైచ్చేత్ స గ్రహీతుమిచ్చేత్. మాతుః శయనోత్కలే శశాంకం మహేశ్వరీం కీర్తయతస్తు సిద్ధిః. తాత్పర్యము: సోమయాగాదులతోనూ, భూదాన గోదానాలతోనూ, కృచ్ఛ చాంద్రాయణాది వ్రతములతోనూ సుఖశాంతి సమృద్ధమైన స్థితిని కోరుకునివాడు తల్లి ఒడిలో పడుకొని చంద్రుని కోరువానితో సమానుడే. పరమేశ్వరీ నామ సంకీర్తనము గావించు వానికి మాత్రము సిద్ధి తప్పక కల్గును. శ్లోకం 16. రహస్యతంత్రాణి వివిచ్య దూరం వ్యాజం విముచ్య ప్రవదామి సారం. నామైవ కామరిపురంధ్రికాయాః సిద్ధేర్నిదానం నముఖో న దానం. తాత్పర్యము: తేలికగా తెలియని శాస్త్రములను బాగుగా పరిశీలించి వాని అందలి సారాంశమును చెప్పుచున్నాను. అది ఏమనగా, పరమేశ్వర గృహిణి అయిన పార్వతీదేవి నామమే సర్వ పురుషార్థ సిద్ధికి మూల కారణము, యజ్ఞము గాని దానము గాని కాదు. శ్లోకం 17. పీయూషమీషన్మధురం భణంతి ఏ నామ రామాధరపానలోలాః కామారి రామాహ్వయగానలోలాః కవీశ్వరాః కాంజికామూలపంతి. తాత్పర్యము: యువతుల అధరపానమునందు ఆసక్తి గలవారు అమృతము కొంచెమే మధురమని చెప్పుదురు. పరమేశ్వరీ నామ గానాసక్తి గల కవిశ్రేష్ఠులు మాత్రము ఆ అమృతము పులియబెట్టిన కడుగు నీరు అని చెప్పుదురు. పరమేశ్వరీ నామ గానామృతము సర్వరసాతిశాయి అని భావము. ఇది అష్టమ శతకము, ఏకత్రింశ స్తబకము, శ్లోకము మరియు తాత్పర్యము 10 నుంచి 17 వరకు. సశేషం. శుభం భూయాత్.